ఇక్కడ మేము ప్రకృతి వ్యవసాయము 1 ఇయర్ బట్టి స్టార్ట్ చేసాము. అంటే స్వతసిద్ధంగా నాకు బుకిష్ నాలెడ్జ్తో మొదట నేను చేసేవాడును. ఇప్పుడు ఈ వాలంటీర్స్ వీళ్ళందరూ వచ్చి మాకు చాలా హెల్ప్ చేసి చేయిస్తున్నారు. చాలా బాగా అభివృద్ధి చేయాలని మేము వీళ్ళతో సహకరిస్తున్నాం. ఇక్కడ పండే పంటలు ఏవైనా సరే, బొప్పాయి కానీ, మా తర్వాత ఇవి వంగ, ఆకుకూరలు ఏవైనా సరే చాలా రుచికరంగా ఉన్నాయి. ఈ వీటితో తయారు చేసే మేము పండించుకునే పంటలు వీటిని మేము సొంతంగా జీవామృతము ఇవన్నీ సొంతంగా తయారు చేసుకుంటున్నాం. వీటి వలన మాకు చాలా ఉపయోగంగా ఉంది. తర్వాత ఏ రకమైన హానికరంగా లేకుండా ఉంటాయని ముఖ్యంగా అందరి కోసం నేను మాట్లాడుతున్నాను. ఇది వినే వాళ్ళందరి కోసమును. మనం సొంతంగా తయారు చేసుకుంటే ఆరోగ్యంకి లాంగ్ రన్లో మనకు లైఫ్ చాలా ప్రొలాంగ్ అవుతుంది. లేకపోతే మాత్రము ఈ బజార్లో కొనుక్కున్న కూరగాయలకి మన ఇంట్లో పండించుకున్న కూరగాయలకి చాలా వేరియేషన్ ఉంది. రుచి కూడాను ఆరోగ్యం కూడాను. అందుచేతను సహకరించి అందరూ దీని మీద దృష్టి పెట్టి తయారు చేసుకుంటే చాలా మంచిది. జీవామృతాన్ని మా ఆవు మూత్రము, ఆవు పేడ, బెల్లము, తర్వాత ఈ శనగపిండి వీటితో తయారు చేసి ఒక 10 రోజులు 15 రోజులు తర్వాత వాటిని మురగబెట్టి తర్వాత మొక్కలకు వాడుకుంటాను. స్ప్రేగా కూడా వాడచ్చు దాని తాలూకా నీటిని, లేకపోతే మొక్క మొదట్లో వేస్తే ఇంకా ఆరోగ్యంగా పెరుగుతున్నాయి.
అందరికీ నమస్కారం. నా పేరు తేజస్వరి. మా దారింగపేట గ్రామం. నాకు ఒక ఎకరా పొలం ఉంది. ఆ ఎకరా పొలంలో కూడా నేను మిరపేస్తున్నాను. ఆ మిరపకి ఈరోజు నేను ఎగ్గేమినియో యాసిడ్ అనే ద్రావణం తయారు చేస్తున్నాను. దానికి కావలసిన క్వాంటిటీ చెప్తాను. ముందుగా నేను వచ్చేసరికి 5 కేజీల నిమ్మకాయలు తీసుకున్నాను. అలాగే 12 కోడిగుడ్లు తీసుకొని అవి నిమ్మకాయలు అనేది మేము రసం చేసుకొని కోడిగుడ్లు మునిగేంత వరకు ఆ రసంలో మేము వేసుకొని ఒక డబ్బాలో వేసుకున్నాము. అవన్నీ కూడా డబ్బాలో వేసుకున్నాము. ఆ డబ్బాలో వేసుకున్న తర్వాత అదొక దగ్గర మేము పెట్టుకోవడం అనేది జరిగింది. జరిగిన తర్వాత 21 రోజు వరకు కూడా ఉన్న ఆ డబ్బాలో మేము అమర్చుకున్నాము. అమర్చుకున్న తర్వాత 21 రోజు తర్వాత మేము బయటకు తీస్తాము. తీసిన తర్వాత వచ్చేసరికి బెల్లం ఒక అర కేజీ బెల్లం కలుపుకొని దానికి 200 లీటర్లోని ఈ ద్రావణం అనేది మేము కలుపుకొని పంటకి పిచికారీ చేయడం అనేది జరుగుతుంది. దీనికి ఉపయోగం ఏంటంటే మేము మిరప ముందు సంవత్సరం కూడా మేము మిరప వేసాము. మాకు ఇలాంటి చెప్పే వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు మాకు ప్రకృతి వ్యవసాయం అనే వాళ్ళు మా సిబ్బంది రావడం వల్ల మాకు ఇవన్నీ కూడా మాకు తెలుస్తున్నాయి. ఈసారికి వచ్చేసరికి మా ఊర్లో చాలా మంది కొట్టారు. వాళ్ళ దగ్గరకు వచ్చిన రిజల్ట్ చూసి నేను అనేది ఇప్పుడు తయారు చేయడం అనేది జరిగింది. ఇదైతే 21 రోజు అయిపోయింది. ఇప్పుడు నేను స్ప్రే చేస్తాను.
ఆ స్ప్రేయింగ్ వల్ల ఉపయోగాలు ఏంటంటే దానికి మనకి మా మొక్కలు వచ్చేసరికి బాగా వాడిపోవడం జరుగుతుంది. ఆ వాడిపోయినప్పుడు ఇది అప్లై చేసినట్టయితే మళ్ళీ యథావిధంగా మా మొక్కలు యథావిధ స్థాయికి వచ్చేస్తున్నాయి. అలాగే పువ్వు పిండి రాలకుండా ఉండడానికి ఎటువంటి తెగులుకు కూడా ఉన్న ఈ అగ్గిమని యాసిడ్ అనేది కూడా ఉన్న మనకి బాగా పనిచేస్తుంది. నాతో పాటు చుట్టుపక్కల రైతులందరూ కూడా చేశారు. వాళ్ళు చేసింది నేను చూడడం వల్ల నేను ఈరోజు నా ఎకరా పొలం కూడా నేను తయారు చేసుకోవడం.